Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ముందుగా దొంగ ఖాసిం ఇల్లు కనుక్కోవడం గురించి తెలుసుకుందాం. ఖాసిం సమాచారం దొరికిందని దొంగ ఎంతో ఆనందపడిపోయాడు. పదండి, ఇల్లు చూపిద్దురుగాని అంటూ దర్జీను తొందరపెట్టాడు. దర్జీ ఆ దొంగతో, అయ్యా, నన్ను ఆ ఇంటికి తీసుకుపోయిన అమ్మాయి ఎంతో గడుసైనది, తెలివైనది. నేను ఆ ఇల్లు గుర్తుపట్టకూడదని కళ్లకు గంతలు కట్టి మరీ రాత్రిపూట తీసుకుపోయింది. చీకటి పడే వేళ దాకా మీరు విశ్రాంతి తీసుకోండి, అప్పుడు కళ్లకు గంతలు కట్టుకువచ్చి మీకు ఆ ఇల్లు చూపిస్తాను అని అన్నాడు. దొంగ సందేహిస్తూ, అయ్యా, కళ్లకు గంతలు కట్టుకుని మీరు నాకు ఆ ఇంటిని ఎలా చూపించగలరు అని అడిగాడు. మీ సందేహం నాకు అర్థమైంది, కానీ నేను నడుస్తున్నప్పుడు అడుగులను లెక్క కట్టాను, అందువల్ల సందేహించకండి, తప్పకుండా ఆ ఇంటిని చూపగలను అని చెప్పాడా దొంగకి దర్జీ. దొంగకి సందేహం తీరలేదు. అయ్యా, ఆ అమ్మాయి మీ కళ్ళకు గంతలు కట్టి తీసుకుపోయింది, మీరేమో అడుగులు లెక్క కట్టానంటున్నారు. తిప్పిన వీధిలోనే తిప్పి మిమ్మల్ని తీసుకుపోయి ఉంటే మన ప్రయత్నం వృధా కదా అన్నాడు. దర్జీ నవ్వి, అయ్యా, కంగారు పడకండి, ఆ అమ్మాయి తిప్పిన దారులన్నింటినీ నేను గుర్తించగలను. మొత్తానికి నన్ను ఒక పెద్ద భవంతిలోకి తీసుకుపోయింది. నన్ను నమ్మండి, మీకు ఖచ్చితంగా ఆ భవంతిని నేను చూపిస్తాను అని చెప్పాడు. దొంగ పెట్టిన గుర్తు గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. చీకటి పడింది. దర్జీ కళ్లకు గంతలు కట్టుకుని అడుగులు లెక్క కడుతూ దొంగతో పాటు బయలుదేరాడు. సరిగ్గా మార్జియానా తీసుకుపోయిన దారిలోనే నడుస్తూ కొంతసేపటికి ఖాసిం భవంతి ముందు ఆగి దొంగతో, అయ్యా, నాకు ఎడమవైపున ఉన్న ఇల్లే ఆ అమ్మాయి నన్ను తీసుకుపోయిన ఇల్లు అంటూ చెప్పాడు. దొంగ ఒక క్షణం ఆలోచించి, అయ్యా, మరొక్కసారి ఆలోచించండి అన్నాడు. వెంటనే దర్జీ, అయ్యా, సందేహం అక్కర్లేదు, ఇదే ఇల్లు. తిరిగి వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు మనం వచ్చిన దారిలో కాక మరొక దారిలో నన్ను తీసుకుపోయి మా ఇంటి దగ్గర వదిలిపెట్టింది. కావాలంటే మీకు ఆ దారిలోనే ఇలా కళ్లకు గంతలతో మా ఇంటికి చేరుకుని చూపిస్తాను అని చెప్పాడు. మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మా ఇంటికి కళ్లకు గంతలు కట్టుకుని ఈ ఇంటిని చూపించగలను. కాకుంటే ప్రతిసారి మీరు నాకు ఇరవై బంగారు దీనారాలను చెల్లించాలి అంటూ చెప్పాడు. దర్జీ అంత నమ్మకంగా చెప్పడంతో దొంగకి నమ్మకం కుదిరింది. మరునాడు వచ్చినప్పుడు ఆ ఇంటిని సులువుగా గుర్తుపట్టడానికి ఆ ఇంటి వీధి గుమ్మం మీద సుద్ద ముక్కతో ఒక గుర్తుపెట్టి తిరిగి దర్జీని అతని ఇంటి దగ్గరకు చేర్చి అన్నట్లుగానే ఇరవై బంగారు దీనారాలను అతనికి ఇచ్చేశాడు. ఈ విషయాన్ని ఎవరికి చెప్పవద్దు అంటూ హెచ్చరించి వెంటనే దొంగల నాయకుడికి తను కనుగొన్న సమాచారాన్ని గుర్చి చెప్పడానికి హడావిడిగా దొంగల గుహకు బయలుదేరి వెళ్ళిపోయాడు. మార్జియానా దొంగ పెట్టిన గుర్తును చూడటం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
తెల్లవారింది. వీధి వాకిలి శుభ్రం చేయడానికి బయటకు వచ్చింది మార్జియానా. ఆమె చూపు వీధి గుమ్మం మీద పడింది. రాత్రి సుద్దముక్కతో దొంగ పెట్టిపోయిన గుర్తు కనిపించింది ఆమెకు. ఎవడు గీశాడు ఈ గుర్తు అనుకుంటూ అనుమానిస్తూ దానిని పరీక్షగా చూసింది. ఖాసిం తల నరికి చంపిన దొంగలు గుర్తుకు వచ్చారు. ఆమెకు గుండె జల్లుమంది. ఆ గుర్తు మరెవ్వరి గుమ్మం మీదన్నా ఉందేమోనని పోయి ఆ వీధిలో అందరి గుమ్మాలు చూసింది. ఎవ్వరి గుమ్మం మీద లేదు. తన అనుమానం నిజమేనని అనుకుంది. వెంటనే ఇంట్లోకి పోయి కొన్ని సుద్దముక్కలు తెచ్చి తమ వీధి గుమ్మం మీద ఉన్న గుర్తులాంటి గుర్తును అందరి గుమ్మాలకు గీసి ఏమీ ఎరుగునట్లు వీధి వాకిలి శుభ్రం చేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఖాసిం ఇల్లు కనుక్కోలేకపోయిన దొంగల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ రాత్రి మొండెం ఎత్తుకుపోయిన వాడి ఆచూకీ కనిపెట్టిన దొంగతో పాటు మరికొంతమంది దొంగలను వెంట పెట్టుకుని ఖాసిం భవంతి దగ్గరకు వచ్చాడు దొంగల నాయకుడు. ఆ దొంగ సుద్దముక్కతో పెట్టిన గుర్తు ఆ వీధిలో అన్ని ఇళ్ల మీద దర్శనం ఇవ్వడంతో వాడు అంతకుముందు ఏ ఇంటి గుమ్మం మీద తను గుర్తు పెట్టాడో ఖచ్చితంగా చెప్పలేక తికమకపడ్డాడు. దొంగల నాయకుడికి కోపం వచ్చింది. ఆ దొంగని నానా తిట్లు తిట్టి, ఇక పదండి, ఇక్కడే ఎక్కువసేపు ఉంటే మనల్ని ఎవరన్నా గమనించే ప్రమాదం ఉంది అంటూ మిగతా వారిని హెచ్చరించి గుహకి దారు తీశాడు. మొత్తానికి మార్జియానా తెలివి వల్ల అప్పటికి ఆలీబాబా కుటుంబానికి, కాసిం కుటుంబానికి దొంగల వల్ల గొప్ప ప్రమాదం తప్పిపోయింది. మార్జియానా రెండో ఉపాయం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మొదటి దొంగ దర్జీ నుంచి ఆ ఇంటి సమాచారం సేకరించాడని తెలుసుకున్న దొంగల నాయకుడు మరుసటి రోజు ఆ ఇంటిని దర్జీ సాయంతో ఖచ్చితంగా గుర్తించి రమ్మని మరొక దొంగను పంపాడు. అతడు కూడా దర్జీకి ఇరవై బంగారు దీనారాలను ఇస్తానని ఆశపెట్టి అతడి సహాయంతో కాసిం ఇంటిని తెలుసుకుని ఆ తరువాత ఆ ఇంటిని మర్చిపోకుండా ఒక కుండలో సున్నపు నీరు పోసి దానికి ఒక చిల్లు పెట్టి వీధి మొదలు నుండి కాసిం ఇంటి వరకు నీటిని గుర్తుగా పోశాడు. ఆ తర్వాత పోయి తమ నాయకుడికి తను చేసిన పనిని చెప్పాడు. ఆ దొంగ తెలివికి ఆ నాయకుడు ఎంతగానో మెచ్చుకుని, అందరూ సిద్ధంగా ఉండండి, ఈ రాత్రికే పోయి వాడి పని పడదాం, వాడిని ఖతం చేసి మన సొత్తుతో పాటు దొరికినంతా దోచుకువద్దాం అంటూ చెప్పాడు. తెల్లారక ముందే మేల్కొంది మార్జియానా. ఆ రాత్రంతా దొంగల గురించి ఆలోచిస్తూ కలత నిద్రలోనే గడిపింది. బయటకు వచ్చి తలుపు వంక చూసింది. తలుపు మీద గుర్తు అలానే ఉంది. చిన్నగా నవ్వుకుంటూ వాకిలి శుభ్రం చేయబోతూ ఉండగా నేల మీద ఉన్న సున్నపు గీతను చూసి ఉలిక్కిపడింది. మిగతా గుమ్మాల వైపు చూసింది. ఏ గుమ్మం ముందు కూడా సున్నపు గీత లేదు. తమ గుమ్మం మీద దొంగలు గుర్తు పెట్టిపోయాక తను మిగతా గుమ్మాలపైన అలాంటి గుర్తే గీయడంతో దొంగలు తికమకపడి ఈసారి సున్నపు నీటితో గుర్తుపెట్టుకుపోయి ఉంటారని గ్రహించిన మార్జియానా వెంటనే ఇంట్లోకి పోయి సున్నపు తేటను తీసుకువచ్చి అందరి గుమ్మాల ముందు గీతలు గీసిపోయింది. ఆ రాత్రి మొండెం ఎత్తుకుపోయిన వాడి కోసం వచ్చిన దొంగలు ఆ వీధిలో అన్ని గుమ్మాల ముందు సున్నపు నీటి గీతలు ఉండడం చూసి తికమకపడి కొన్నాళ్లు పోయాక మళ్ళీ వద్దాం అనుకుని తిరిగి వెళ్ళిపోయారు. రెండవసారి కూడా మార్జియానా తన తెలివితేటలతో దొంగలను ఏమార్చి ఆలీబాబా కుటుంబాన్ని కాపాడింది. సంపన్నుడైన ఆలీబాబా గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కొంతకాలం గడిచింది. ఆలీబాబా తన దగ్గరున్న ధనంతో నాణ్యమైన టోపీలను అమ్మే వ్యాపారం ప్రారంభించాడు. రజియా కూడా ధనాశ వదిలి ఆలీబాబా కుటుంబంతో కలిసిపోయింది. రెండు కుటుంబాలకు ఇప్పుడు ఆలీబాబానే మగదిక్కు. అదృష్టం, కాలం రెండూ ఒకేసారి ఆలీబాబాకి కలిసొచ్చాయి. అతి కొద్ది కాలంలోనే దొంగల గుహలో నుంచి తెచ్చిన సొత్తుకు పదింతలు సంపాదించాడు. తన పాత ఇంటి స్థానంలో విలాసవంతమైన భవంతి నిర్మించాడు. ఖరీదైన దుస్తులు, భార్యకు నగలు, రుచికరమైన ఆహారం, ఇంటి నిండా సేవకులు. రెండు కుటుంబాలకు కలిపి మేలుజాతి గుర్రాలను కూర్చిన నాలుగు గుర్రపు బగ్గీలు కూడా తయారు చేయించుకున్నాడు. గతంలో కోరుకున్న విలాసవంతమైన జీవితాన్ని కోరుకున్నట్లుగానే అందుకున్న ఆలీబాబా స్వార్థంతో ప్రవర్తించలేదు. బాటసారులకు సత్రాలు కట్టించాడు. పేదవారికి అడిగినంత ధన సహాయం చేశాడు. ప్రతిదినం బిచ్చగాళ్లకు రొట్టెలు పంచసాగాడు. మంచి మనసున్న ధనవంతుడిగా ఆ నగర ప్రజలందరి అభిమానాన్ని సంపాదించుకున్నాడు. ప్రజలందరూ కాసిం చనిపోవడం వల్ల ఆస్తి బాగా కలిసొచ్చి ఆలీబాబా ఆ సొమ్ముతో అంత ధనవంతుడయ్యాడని అనుకున్నారు. కానీ ఆలీబాబాకు అంత ధనం ఎలా వచ్చింది అన్న అనుమానం ఎవ్వరికీ కలుగలేదు. మార్జియానా మాత్రం ఎన్ని పనులు ఉన్నా ప్రతిరోజు దొంగల విషయం మర్చిపోకుండా అనుక్షణం తమ యజమానుల కుటుంబాలను కాపాడటానికి అప్రమత్తంగా ఉండసాగింది. రంగంలోకి దిగిన దొంగల నాయకుడు గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అప్పటికే రెండేళ్లు గడిచాయి. దొంగల నాయకుడు మాత్రం తన పగను మర్చిపోలేదు. మొండెం ఎత్తుకుపోయిన వాడి తలను ఎప్పటికైనా తెగ నరకాలని ఆలోచిస్తూనే ఉన్నాడు. అందుకే అతడి ఆచూకీ కనిపెట్టడానికి తానే స్వయంగా రంగంలోకి దిగాడు. ఆలీబాబా నివసిస్తున్న వీధిలోకి వచ్చి చుట్టుపక్కల వారిని విచారించాడు. అంతకుముందు ఆలీబాబా కట్టెలు కొట్టుకుని బతికేవాడని, అతడి అన్న చనిపోవడంతో అతడికి ఆస్తి కలిసొచ్చి తొందరలోనే దానిని పదింతలు చేశాడని అందరూ చెప్పారు. చనిపోయిన వాడే తను తల నరికిన వాడని, ఆ మొండెం ఎత్తుకొచ్చినవాడు ఆలీబాబా అయి ఉంటాడని ఊహించాడు దొంగల నాయకుడు. తిరిగి గుహకు వెళ్ళిపోయాడు. దొంగలతో సమావేశం ఏర్పాటు చేశాడు. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఒక్కొక్క చెక్క పీపాలో ఒక్కొక్కరు దాక్కోండి. నేను వేషం మార్చుకుని నూనె వర్తకుడిగా ఆలీబాబా ఇంట్లో రాత్రికి ఆశ్రయం తీసుకుంటాను. సమయం చూసి మిమ్మల్ని పిలుస్తాను, అందరూ బయటకు రండి. ఆ బద్మాష్ గాడిని చంపి అందినంత దోచుకుని తెల్లారేసరికల్లా గుహకి తిరిగి వద్దాం అని అన్నాడు నాయకుడు. దొంగలందరూ సరేనన్నారు. అప్పటికప్పుడు వాళ్ళని చెక్కపీపాల్లో కూర్చోబెట్టి గుర్రాల మీద వేసుకుని పోయి తను నూనె వర్తకుడినని చెప్పి ఆలీబాబా ఆశ్రయం పొందాడు. ఆలీబాబా దొంగల నాయకుడికి గొప్ప విందును ఇచ్చాడు. మార్జియానా మారువేషంలో ఉన్న దొంగల నాయకుడిని అనుమానంగా చూసింది. మార్జియానా పీపాలు చూడటం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మార్జియానా అనుమానంతోనే దొంగల నాయకుడి వెంట తెచ్చిన చెక్క పీపాలను తనిఖీ చేయాలని నిర్ణయించుకుని వాటి దగ్గరకు పోయి చిన్న చప్పుడు చేసింది. ఆ చప్పుడు విన్న పీపాలోని దొంగ, నాయకుడా, సమయం వచ్చిందా అంటూ రహస్యంగా అడిగాడు. మార్జియానా కంగారు పడింది. తన అనుమానం నిజమైంది. నూనె వ్యాపారి దొంగల నాయకుడు, పీపాలో ఉన్న వాళ్ళు దొంగలు. ఆమె ఆలోచనలో ఉండగానే రెండోసారి అడిగాడు పీపా లోపల ఉన్న దొంగ. వెంటనే మార్జియానా గొంతు మార్చి, కాదు, సమయం వచ్చినప్పుడు చెబుతాను, అప్పటి వరకు చప్పుడు చేయకుండా ఉండండి అని చెప్పి మిగతా పీపాల దగ్గరకు కూడా వెళ్ళి చప్పుడు చేసి లోపలున్న దొంగ బదులు పలకగానే మొదటి దొంగకు చెప్పినట్లే చెప్పి ఆ తరువాత వచ్చి చాలాసేపు దొంగల నాయకుడిని గమనిస్తూ వారి పీడ ఎలా వదిలించాలా అని ఆలోచించింది. కొంతసేపటికి ఆమెకు ఉపాయం తట్టింది. వెంటనే పోయి ఇంట్లో ఉన్న నూనె మొత్తం మరగకాచి తీచుకుని వచ్చి ఒక్కొక్క పీపాలో పోసి శీల బిగించసాగింది. వేడివేడి నూనె పీపాలో పోయడం వల్ల లోపలున్న దొంగలు ఆ వేడికి తట్టుకోలేక చనిపోయారు. విందు పూర్తయి ఆలీబాబా కుటుంబం నిద్రలోకి జారుకున్నాక దొంగల నాయకుడు వచ్చి చచ్చిపోయి ఉన్న దొంగలను చూసి గుండె జారిపోయి, అమ్మో, ఈ ఆలీబాబాకు నా గుట్టు తెలిసిపోయింది, ఇక ఇక్కడ ఉంటే నన్ను కూడా చంపేస్తాడు అని అనుకుని అక్కడ నుండి పారిపోయాడు. ఆలీబాబాకు నిజం చెప్పిన మార్జియానా గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరునాడు ఉదయం నిద్రలేచాక నూనె వర్తకుడు నూనె పీపాలు వదిలేసి వెళ్ళిపోయిన విషయం తెలుసుకున్న ఆలీబాబా మార్జియానాను పిలిచి, మార్జియానా, నూనె వర్తకుడు కనిపించటం లేదు, నీకేమైనా చెప్పి వెళ్ళాడా అంటూ అడిగాడు. మార్జియానా నవ్వి, అతడు నిజంగా నూనె వర్తకుడు అయితేగా చెప్పి వెళ్ళడానికి, అతడు దొంగల నాయకుడు అంటూ మొదటి నుంచి దొంగలు తమ ఇంటిని కనుక్కోవడానికి చేసిన ప్రయత్నాలన్నీ చెప్పి తరువాత చెక్క పీపాల్లో చచ్చిపడి ఉన్న దొంగలను చూపించింది. ఆలీబాబా ముందు ఆశ్చర్యపోయి తరువాత మార్జియానా తెలివిని, తమ కుటుంబం పట్ల ఆమెకున్న విశ్వాసాన్ని అభినందించాడు. తరువాత ఆలీబాబాతో మార్జియానా, హుజూర్, ఆ దొంగల నాయకుడు ఇప్పుడు దెబ్బతిని ఉన్న పులి, మరోసారి తప్పకుండా మిమ్మల్ని హతమార్చడానికి ప్రయత్నిస్తాడు. కనుక ఇక నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి పడితే వారికి ఆశ్రయం ఇవ్వకండి అంటూ హెచ్చరించింది.
దొంగల నాయకుడి ఆఖరి ప్రయత్నం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఒక ఏడాది గడిచింది. ఈ కాలంలో దొంగల నాయకుడు ఆలీబాబా కొడుకుతో స్నేహం చేసి అతడి నమ్మకాన్ని సంపాదించాడు. ఒకరోజు దొంగల నాయకుడు ఆలీబాబా కొడుకుకి గొప్ప విందు ఇచ్చి, దోస్త్, ఇటువంటి విందును నువ్వు నాకు ఎప్పుడు ఇస్తావు అని అడిగాడు. రేపే ఇస్తాను దోస్త్ అంటూ ఆలీబాబా కొడుకు దొంగల నాయకుడికి మాట ఇచ్చాడు. అన్నట్లుగానే మరుసటి రోజు గొప్ప విందు ఏర్పాటు చేసి దొంగల నాయకుడిని ఆహ్వానించాడు ఆలీబాబా కొడుకు. మార్జియానా మారువేషంలో ఉన్న దొంగల నాయకుడిని గుర్తుపట్టేసింది. అతడు పగబట్టి ఆలీబాబా కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికే వచ్చాడు అని గ్రహించి ఆలీబాబాను యువతలకు పిలిచి, హుజూర్, మీరు అతిథికి విందు ఇస్తున్నారు కదా, దానితో పాటు కాలక్షేపానికి నా నాట్య ప్రదర్శనను ఏర్పాటు చేయండి. అది మామూలు నాట్యం కాదు, కత్తులతో చేసే నాట్యం అని చెప్పింది. ఉండు, అతిథిని అడిగి వస్తాను అని పోయి మారువేషంలో ఉన్న దొంగల నాయకుడికి ఆ విషయం చెప్పగా అతడు, ఇలాంటి నృత్యం నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు, ఏర్పాటు చేయండి అంటూ ఉత్సాహం చూపించాడు. మార్జియానా నృత్య ప్రదర్శన ప్రారంభమైంది. కత్తులతో చేసే ఆ నాట్యం ఎంతో కష్టమైనది. ఏమాత్రం తేడా వచ్చినా నాట్యం చేసేవారు కత్తుల కోతకు గురి కావడమే కాదు, కత్తి చేయి జారితే ఆ ప్రదర్శనను చూస్తున్న వారికి కూడా ప్రాణాలకు ప్రమాదమే. దొంగల నాయకుడిని ఖతం చేయటానికే ఆ నాట్యాన్ని ఏర్పించుకుంది మార్జియానా. సంగీతం మొదలైంది. ఆ సంగీతానికి అనుగుణంగా మార్జియానా నర్తించసాగింది. కత్తులను ఒడుపుగా తిప్పుతూ విన్యాసాలను చేస్తూనే కొంచెం కొంచెం ముందుకు జరిగి వచ్చింది. నాట్యం తిలకిస్తున్న దొంగల నాయకుడు ఆశ్చర్యంలో పడిపోయి అన్నీ మర్చిపోయాడు. అదను చూసి మార్జియానా కత్తి సర్రున విసిరింది. ఒక్క వేటుకి దొంగల నాయకుడి తల తెగి కింద పడింది. ఆ దృశ్యం చూసిన ఆలీబాబా కొడుకు తన దోస్తుని చంపినందుకు మార్జియానాను తిట్టిపోశాడు. మార్జియానా మారు మాట్లాడకుండా పోయి దొంగల నాయకుడి మారువేషం తొలగించి అతడు దొంగల నాయకుడని రుజువు చేయడంతో ఆలీబాబా కొడుకు ఆమెకు క్షమాపణలు చెప్పాడు. ఆలీబాబా మార్జియానాను అభినందించి అటువంటి తెలివైన పిల్లను తన ఇంటి కోడలిగా చేసుకున్నాడు. ఇంతటితో కథ సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.